హెయిర్ హెల్దీగా ఉంటే ఎంతో ఆనందం, సంతోషకరం మన ఆడవాళ్ళకి. హెయిర్ పొట్టిగా ఉండడం, పొడుగ్గా ఉండడం, థిక్గా ఉండడం, పల్చగా ఉండడం అనేది మన చేతుల్లో లేదు. అది వంశ పారంపర్య లక్షణం. కానీ ఆ వంశ పారంపర్యంగా వచ్చిన ఆ హెయిర్ని హెల్దీగా ఉంచుకోవడం మన చేతుల్లోనే ఉంది. మీ జుట్టు కూడా నా జుట్టులాగా హెల్దీగా ఉండాలనుకుంటున్నారా? అయితే నేను మూడు టిప్స్ చెప్తాను, పాటిస్తారా? మొదటి టిప్ ఏంటంటే, ప్రస్తుతం మీరు వాడే షాంపూ నుంచి కుంకుడుగాయకి కానీ షీకాయకి కానీ షిఫ్ట్ అవ్వండి, కొన్ని ఎమర్జెన్సీ పరిస్థితుల్లో తప్ప. సెకండ్ టిప్ ఏంటంటే, తల రుద్దుకున్న తర్వాత రోజు నుండి కొబ్బరి నూనె అప్లై చేయండి. గానుగు నుండి కొబ్బరి నూనె తెచ్చుకొని గోరువెచ్చగా వేడి చేసుకొని చల్లారబెట్టి ఆ నూనె అప్లై చేస్తూ ఉండండి. హెయిర్ని డ్రైగా ఉంచొద్దు, ప్రతిరోజు నూనె అప్లై చేయండి. మూడో టిప్ ఏంటంటే, ఇలా దూరంగా ఉన్న పళ్ళతోటి ఇలాంటి దువ్వెనే కాకపోయినా మీ దగ్గర ఉన్న దువ్వెనకి ఒక సైడు దగ్గరకున్న పళ్ళు ఉంటాయి, ఒక సైడు దూరంగా ఉన్న పళ్ళు ఉంటాయి. ఈ దూరంగా ఉన్న పళ్ళు తోటి ఈ విధంగా ప్రతిరోజు స్కాల్ప్కి అంటినట్టు దువ్వుతూ ఉండండి. స్కాల్ప్కి ఈ విధంగా స్కాల్ప్కి అంటినట్లు దువ్వడం వలన స్కాల్ప్లో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి హెయిర్ని హెల్దీగా ఉంచుతుంది. నచ్చాయా ఈ టిప్స్ మీకు? Thank you for watching. మరి స్టార్ట్ చేస్తారా? ఈ టిప్స్ నచ్చితే నాకు తెలిసిన ఇంకేమైనా కొన్ని టిప్స్ చెప్తాను. చిన్నప్పటి నుంచి నేను పాటించిన టిప్స్ మాత్రమే చెప్తాను. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.